Cartoon TV.
ఒక ఊరిలో కాంతమ్మ అనే ఒక ముసలావిడ నివాసం చేస్తూ ఉంటుంది. తను ముసలావిడ కావటంతో తను కూలీ పనికి వెళ్ళేది కాదు. తనకు ఆకలేసినప్పుడల్లా ఆ ఊరిలో ఎవరి దగ్గరనో ఒక దగ్గర భోజనం అడుక్కొని తినేది. లేదంటే ఎవరినైనా కూరగాయలు అడుక్కొని కూర వండుకొని భోజనం వండుకొని తినేది. ఇలాగే తను జీవనం సాగిస్తూ ఉండేది. కాంతమ్మ గారి పక్కింట్లో రామయ్య, లక్ష్మి అనే ఇద్దరు దంపతులు నివాసం చేస్తూ ఉండేవారు. కాంతమ్మ గారిని చాలా బాగా చూసుకునేవారు. కాంతమ్మ గారికి ఏ అవసరం ఉన్నా కూడా రామయ్య, లక్ష్మి ఇద్దరూ ముందుపడి తనకు సహాయంగా నిలిచేవారు. తనకి ఆహారం కావాలి అన్నా కూడా రామయ్య తన ఇంట్లో నుండి తీసుకొని వెళ్ళి కాంతమ్మ గారికి ఇస్తూ ఉండేవాడు. లక్ష్మి కూడా కాంతమ్మ గారిని చాలా బాగా చూసుకునేది.
ప్రతిరోజు రామయ్య, లక్ష్మి నాకు భోజనానికి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు. ఈరోజు నేను ఎలా భోజనం చేయాలి? ఈరోజు నాకు ఆహారం ఎలానో తెలియట్లేదు. కూలి పనికి వెళ్దామన్నా నేను కూలి పని చేసే అంత సామర్థ్యం నా దగ్గర లేదు. నేను ముసలిదాన్ని అయిపోయాను. ఇలా అయితే ఎలా బ్రతకాలో ఏమో. దేవుడా, నా కొడుకులున్నారు కానీ వాళ్ళు సిటీలో ఉన్నారు. వాళ్ళు నన్ను పట్టించుకోవడం లేదు. ఇలా నేను ఎలా బ్రతకాలో తెలియట్లేదు
అని కాంతమ్మ గారు బాధపడుతూ ఉంటారు.
లక్ష్మి, నేను పొలం దగ్గరికి వెళ్ళొస్తాను. కాంతమ్మ గారు భోజనం కోసం వస్తే తనని మన ఇంట్లోనే భోజనం చేయమని చెప్పు, సరేనా?
అలాగేనండి. ఒకసారి మీరు వెళ్ళేటప్పుడు కాంతమ్మ గారిని మందలించి వెళ్ళండి. తను భోజనం చేయకపోతే మన ఇంటికి రమ్మని చెప్పండి. నేను తనకి భోజనం పెడతాను.
అలాగే లక్ష్మి, మరి నేను వెళ్ళొస్తాను
అని రామయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కాంతమ్మ గారి ఇంటికి చేరుకుంటాడు.
ఏంట్రా రామయ్య, ఇలా వచ్చావు? ఎక్కడికి వెళ్తున్నావు?
నేను పొలం దగ్గరికి వెళ్తున్నాను కాంతమ్మ గారు. కాంతమ్మ గారు, మీరు భోజనం చేశారా? భోజనం చేయలేదంటే ఇంటికి వెళ్ళండి, లక్ష్మి భోజనం పెడుతుంది, సరేనా?
భోజనమారా రామయ్య? భోజనం నేను చేశానురా. రాత్రి మిగిలిన అన్నం ఉంటే ఇందాకే భోజనం చేశాను. నువ్వు పొలం దగ్గరికి వెళ్ళు.
అవునా కాంతమ్మ గారు, మీరు భోజనం చేశారా? మీరు రాత్రి మా ఇంటికి భోజనానికే రాలేదు, రాత్రి మిగిలిన అన్నం ఇప్పుడు భోజనం చేశానని అబద్ధం చెప్తున్నారా? అసలు మీరు భోజనం చేయలేదు కదా కాంతమ్మ గారు, నిజం చెప్పండి.
రాత్రి పక్క ఊరిలో అన్నదానం చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి భోజనం చేసి ఒక ప్యాకెట్ భోజనం తీసుకొని వచ్చానురా. అది ఇందాకే తిన్నాను. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి తింటానులే. నేనెందుకు అబద్ధం ఆడతానురా నీ దగ్గర?
అవునా కాంతమ్మ గారు, మీరు భోజనం అయితే చేశారు, అది చాలు. మధ్యాహ్నం భోజనం చేయాలి కదా, కాసేపు అయ్యాక లక్ష్మి దగ్గరికి వెళ్ళండి, లక్ష్మి భోజనం పెడుతుంది, సరేనా? భోజనం తినేసి మళ్ళీ ఇంటికి రండి, సరేనా?
అలాగే రా, కాసేపు అయ్యాక లక్ష్మి దగ్గరికి వెళ్తానులే.
సరే కాంతమ్మ గారు, మర్చిపోకుండా లక్ష్మి దగ్గరికి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ తిరిగి మీ ఇంటికి చేరుకోండి, సరేనా? భోజనం చేయకుండా మాత్రం ఉండొద్దు కాంతమ్మ గారు. సరే కాంతమ్మ గారు, నాకు పొలం దగ్గర పనుంది, నేను పొలం దగ్గరికి వెళ్ళొస్తాను
అని చెప్పి రామయ్య అక్కడి నుండి పొలం దగ్గరికి వెళ్ళిపోతాడు.
రామయ్య లక్ష్మి నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. ప్రతిరోజు నాకు భోజనం పెడుతున్నారు విసుక్కోకుండా. ఇంత మంచివారు ఎక్కడైనా ఉంటారా? ఇలాంటి వాళ్ళు నా పక్కింట్లో ఉన్నారంటే నేనెంత అదృష్టవంతురాల్ని. నా కన్న కొడుకులేమో సిటీలో ఉండి నన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. కనీసం తిన్నానో లేదో కూడా నన్ను అడగడం లేదు. వీళ్ళైతే పూటకొకసారి తిన్నావా లేదా అని నా బాగోగుల గురించి ఎంత చక్కగా చూసుకుంటున్నారు నన్ను. వీళ్ళు ప్రతిరోజు 3 పూటల భోజనం నాకు పెడుతున్నారు. నేను ఒక్క పూట భోజనం చేయకపోయినా కానీ నాతో వాదిస్తున్నారు. ఇలాంటి మంచి వాళ్ళు నాకు కొడుకు కోడలుగా ఉంటే ఎంత బాగుండు. వీళ్ళు ఇంత బాగా చూసుకుంటున్నప్పటికీ ఏదో ఒక రోజు నాపై కసురుకుంటారు, దానికేంది పెట్టేది అని. అలాంటి రోజు రాకంటే ముందే నేను నా హద్దుల్లో నేనుండాలి. నా చేతిలో డబ్బున్నప్పుడే నేను భోజనం చక్కగా తినాలి. అంతేకాని ఇంకెవరిని కూడా చేచాచి డబ్బులు కానీ భోజనం కానీ అడగకూడదు. రామయ్య లక్ష్మి నన్ను బాగా చూసుకుంటున్నారు. వాళ్ళకి నాపై ప్రేమ అలాగే ఉండనివ్వాలి. నేను వాళ్ళని విసిగించకూడదు. ఈ రోజు నుండి నేను రామయ్య లక్ష్మి ఇంటికి కానీ ఈ ఊర్లో ఎవరింటికి కానీ భోజనానికి వెళ్ళను.
అని కాంతమ్మ గారు అనుకుంటారు. ఆ రోజు రామయ్య లక్ష్మి ఇంటికి భోజనం చేయడానికి కాంతమ్మ గారు వెళ్ళరు.
లక్ష్మి, భోజనం పెట్టు, ఆకలిగా ఉంది.
ఏమండి, పొలం దగ్గరికి వెళ్ళొచ్చారా? కాంతమ్మ గారింటికి వెళ్ళమని అన్నాను, వెళ్ళారా? కాంతమ్మ గారితో మాట్లాడారా? భోజనం చేయడానికి ఇప్పటి వరకు కూడా కాంతమ్మ గారు రాలేదండి. నేను ఆవిడ కోసమే ఎదురు చూస్తున్నాను.
ఏంటి, కాంతమ్మ గారు ఇంకా భోజనం చేయడానికి రాలేదా? నేను పొలం దగ్గరికి వెళ్తుండగానే కాంతమ్మ గారిని కలిసి భోజనం చేయడానికి వెళ్ళండి కాంతమ్మ గారు అని చెప్పాను లక్ష్మి. రాత్రి ఎక్కడో అన్నదానం చేస్తున్నారంటే అక్కడే భోజనం చేసి ఒక అన్నం ప్యాకెట్ తీసుకొని వచ్చారంట. అది ఈ రోజు పొద్దున తిన్నారంట. సరే, మధ్యాహ్నం తినడానికి భోజనం లేదు కదా కాంతమ్మ గారు, లక్ష్మి దగ్గరికి వెళ్ళండి, భోజనం పెడుతుంది, ఆ భోజనం చేసి మళ్ళీ ఇంటికి తిరిగి రండి అని నేను చెప్పాను. సరే బాబు వెళ్తాను అని చెప్పింది. ఇంకా కూడా భోజనం చేయడానికి రాలేదా? వస్తానని చెప్పిందే.
ఏమోనండి, రాలేదు ఇప్పటి వరకైతే భోజనం చేయడానికి. నేను కాంతమ్మ గారి కోసమే ఎదురు చూస్తున్నాను. పొద్దున మన ఇద్దరం కలిసి భోజనం చేశాం కదా, మధ్యాహ్నం కాంతమ్మ గారితో తిందాము అని అనుకున్నాను. కానీ కాంతమ్మ గారేమో భోజనం చేయడానికే రాలేదు.
అవునా లక్ష్మి, కాంతమ్మ గారు ప్రొద్దున నాతో మాట్లాడుతున్నప్పుడు తనేదో ఇబ్బందిగా ఫీల్ అవుతున్నట్లు నాకు అనిపించింది. అంటే ప్రతిసారి భోజనం చేయడానికి వెళ్తుంటే వెళ్ళాలని అనిపించదు కదా, అలాంటి భావన నాకు తనలో కనిపించింది. తను ఎందుకో బాధపడుతున్నట్లు అనిపించింది.
అవునా అండి, అయితే కాంతమ్మ గారు మనల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనుకుంటున్నట్లున్నారు. ప్రతిరోజు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి భోజనం చేయడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారేమో అని అనుకుంటున్నట్టున్నారు కాంతమ్మ గారు. ఎవరైనా అలాగే అనుకుంటారు కదండి, అలాగే కాంతమ్మ గారు కూడా ఆలోచించినట్లున్నారు. సరే, తనకి రావడం ఇష్టం లేకపోతే మనమే తనకి నెలకు సరిపడినంత కూరగాయలు తీసుకొని వెళ్దాం, అలాగే ఒక బియ్యం బస్తా వేసి వద్దాం, ఏమంటారు?
అవును లక్ష్మి, తను కూడా అలాగే ఫీల్ అవుతున్నట్లుంది. తను ఇబ్బంది పడుతున్నప్పుడు తనని ఎందుకు మనం ఇబ్బంది పెట్టడం? మనమే వెళ్ళి తనకి నెలకు సరిపడా కూరగాయలు, ఒక బియ్యం బస్తా వేసి వద్దాం పదా.
అని రామయ్య లక్ష్మి అనుకొని నెలకి సరిపడా సరుకులు కాంతమ్మ గారికి ఒక 50 కిలోల బియ్యం బస్తా తీసుకొని వెళ్ళి కాంతమ్మ గారికి ఇస్తారు.
ఏంట్రా రామయ్య ఇవన్నీ? ఈ బియ్యం బస్తా ఏంటి? ఈ కూరగాయలు, ఈ సరుకులన్నీ ఏంట్రా? ఇవన్నీ తీసుకొచ్చి మా ఇంట్లో వేశారేంటి? ఇవన్నీ నాకెందుకురా?
కాంతమ్మ గారు, మీరు ప్రతిరోజు మా ఇంట్లో భోజనం చేయడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నామేమో అనుకున్నట్లున్నారు మీరు. అందుకని ఈ రోజు భోజనం చేయడానికే మీరు మా ఇంటికి రాలేదు. అందుకని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని 50 కిలోల బియ్యం బస్తా, నెలకు సరిపడా సరుకులు, కూరగాయలు అన్నింటినీ తీసుకొని మేము ఇక్కడికి వచ్చాం కాంతమ్మ గారు. మీరు మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు ఇక నుండి. మీకు కావాల్సినవన్నీ నెలకి సరిపడా సరుకులు, 50 కిలోల బియ్యం బస్తా ఒకేసారి వేసి మేము వెళ్తాము. మీరే కడుపు నిండా మీకు ఇష్టమైన భోజనాన్ని వండుకొని మీకు నచ్చినట్లుగా తినండి. అప్పుడు మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లుండదు, మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లు ఉండదు. అందుకని ఇలా చేశాం కాంతమ్మ గారు.
మీకెందుకురా కష్టం? మీకెందుకురా నా గురించి బాధ్యత? నా కన్న వాళ్ళే నన్ను పట్టించుకోవట్లేదు, మీరెందుకురా ఇంత ఇబ్బంది పడుతున్నారు నా కోసం?
కాంతమ్మ గారు, మీరు ఎందుకని అలా ఇబ్బంది పడుతున్నారు? మనమంతా ఒకటే కాంతమ్మ గారు, మీరు అలా ఎప్పుడు కూడా అనుకోకండి. మీ కన్న వాళ్ళు లేకపోతే ఏంటి, మేమున్నాం కదా మిమ్మల్ని చూసుకోవడానికి.
అవును కాంతమ్మ గారు, మీకు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతున్నారు? మీ కన్న వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదని ఎందుకు అలా బాధపడుతున్నారు? నేను కూడా ఒక కొడుకు లాంటి వాన్నే, మీరు నాకు తల్లి లాంటి వారు. మిమ్మల్ని చూసుకోవడంలో తప్పేముంది చెప్పండి. ఇవన్నీ మీకోసమే తీసుకొచ్చాము. మీరు వీటిని చక్కగా భోజనం వండుకొని మీకు నచ్చినట్లుగా తినండి, సరేనా?
కాంతమ్మ గారు, వీటన్నిటితో పాటు ఎంతో స్పెషల్ గా ఉండే మీకు ఎంతో నచ్చిన రాగి పిండిని కూడా తీసుకొచ్చాం కాంతమ్మ గారు. దానితో మీరు రాగి సంగటి చేసుకొని తినండి. కాంతమ్మ గారు, మీ చేతి రాగి సంగటి చాలా అద్భుతంగా ఉంటుంది కాంతమ్మ గారు. నాకు రామయ్యకి చాలా ఇష్టం. ఈసారి రాగి సంగటి చేసేటప్పుడు మమ్మల్ని పిలవండి. అలాగే నాటుకోడి కూరలో ఆ రాగి సంగటి కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది కాంతమ్మ గారు. మీరు రాగి సంగటి చేసేటప్పుడు మాకు చెప్పండి, మేము నాటుకోడి తీసుకొని వస్తాము.
అలాగే లక్ష్మి.
లక్ష్మి, కాంతమ్మ గారికి సరుకులన్నీ ఇచ్చేసాం. ఇక మనం ఇంటికి వెళ్దాం. కాంతమ్మ గారు, మేము వెళ్ళొస్తామండి.
అలాగే.
రామయ్య లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన కార్టూన్ టీవీ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.